ఒకరోజు ఒక కోతి ఒక ఉపన్యాసం వింది. అది దానికి బాగా నచ్చింది. ఒక పండుగ రోజు ఉపవాసం చేయాలని అనుకుంది. అంతేకాకుండా రామనామం జపం చేయాలని కూడా నిశ్చయించుకుంది. అంతలో పండుగ రోజు వచ్చింది. రాత్రిపూట ఉపవాసం చేసి జపం చేస్తూ మేల్కొంటాను, కానీ మరునాడు చెట్లు దూకి పళ్ళను కోసుకోలేనేమో అనే అనుమానంతో జపం చేయలేకపోయింది. వెంటనే మరుసటి రోజుకి సరిపడా ఆహారాన్ని సేకరించి భద్రపరిచి జపం చేయడం ప్రారంభించింది. కానీ మరో ఆలోచన వచ్చింది ఆ కోతికి. రేపు నీరసం వల్ల ఆహారం దాచిన చోటికి వెళ్ళలేనేమో, ఆహారం నిల్వ చేసుకుని కూడా ఆకలికి చచ్చిపోతానేమో అని భావించింది. కోతి వెంటనే ఆ ఆహారాన్ని తనకి అందే అంత దూరంలో ఉంచుకుంది. మరలా జపం మొదలుపెట్టింది. మరొక ఆలోచన వచ్చింది ఇంతలో. అది కోతిని స్థిరంగా నిలవనీయలేదు. మరీ నీరసించి ఆహారాన్ని నోటిలో పెట్టుకునే శక్తి లేకపోతేనో అని అనుకుని ఉపవాసం అయ్యేంత వరకు ఆహారాన్ని నోటిలోనే ఉంచుకోవాలి అనుకుంది. ఆ విధంగా నోటిలో ఆహారాన్ని పెట్టుకుని జపం చేయటానికి ప్రయత్నించింది. కానీ వీలు కాలేకపోయింది. ఇంతలో మరొక ఆలోచన వచ్చింది. భోజనం ఎప్పుడైనా చేయాల్సిందే కదా, ఇప్పుడే తినేసి కూర్చుని జపం చేసుకుంటాను అనుకుంది. కోతి తన ఆలోచనకు తానే మురిసిపోయింది. సుష్టిగా భోజనం చేసింది, నిద్రపోయింది.